ఏపీకి వస్తున్న పెట్టుబడులు ఇతర రాష్ట్రాల్లోని ఎన్నికలను కూడా ప్రభావితం చేస్తున్నాయని టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. విశాఖలో రేపు ముఖ్యమంత్రి చేతుల మీదుగా దిగ్గజ సంస్థ కాగ్నిజెంట్ సహా 7 IT కంపెనీల శంకుస్థాపన ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. కోట్ల రూపాయల పెట్టుబడులతో విశాఖ ముఖ చిత్రం పూర్తిగా మారబోతోందని, దేశానికే డేటా హబ్గా నిలుస్తుందని గంటా తెలిపారు.
ఒక గేమ్ చేంజర్గా మన ఏదైతే మన గూగుల్ వచ్చిందో అలాంటి ప్రాధాన్యత ఉన్న ఇంకొక కాగ్నిజెంట్ కంపెనీ. ఈరోజు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఫస్ట్ చాయిస్ ఆంధ్రప్రదేశ్గా కనిపిస్తూ ఉంది. ఎందుకు ఆ విధంగా తయారైందంటే ఒక సమర్థవంతమైన నాయకత్వం, ఒక అనుభవం ఉన్న విజనరీ లీడర్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ రన్ కావటం, దేశంలోనే ఒక బెస్ట్ రోల్ మోడల్గా ఉండే విధంగా పాలసీ తయారు చేయడం. కానీ నేను గతంలో కూడా చెప్పాను, తమిళనాడు వాళ్ళు గూగుల్ CEO మా స్టేట్ వాడు అయినా ఇక్కడ తేలేదని చెప్పి అక్కడ పొలిటికల్ ఇష్యూ అవుతా ఉంది. కర్ణాటక వాళ్ళైతే అసలు ఐటీకి సంబంధించి ఏదన్నా ఉందంటే కర్ణాటక ఫస్ట్ చాయిస్ కావాలి. అటువంటిది గూగుల్ ఆంధ్రప్రదేశ్ ఎలా వెళ్తుందని చెప్పి కర్ణాటకలో అక్కడ పొలిటికల్ ప్రతిపక్షాలు గొడవలు చేస్తా ఉంది. అంటే కొన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లను కూడా ప్రభావితం చేసే విధంగా ఈ గూగుల్ లాంటివి ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది.